Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా ఫేవరెట్ స్వీట్ నాన్ఖటాయ్ అయితే ఇంట్లో తయారు చేస్తున్నాను. మన ఫేవరెట్ ఫుడ్ మన చేతులతో చేసుకొని తింటుంటే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ ఉంటుంది కదా. ఇక నాన్ఖటాయ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు నాన్ఖటాయ్ చేయడానికైతే నెయ్యి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నాన్ఖటాయ్ చేయడం కోసం ముందుగా 3/4 గ్లాస్ నెయ్యి అయితే తీసుకున్నాను. ఆ నెయ్యిలో ఒక గ్లాస్ చక్కెర పౌడర్ని అయితే తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ చక్కెరనైతే మిక్సీ పడితే 1 గ్లాస్ చక్కెర పౌడర్ అయితే వస్తుంది. ఇలా నెయ్యిలోకి చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కెర నెయ్యిలో ఎంత బాగా కలిసిపోయిందో, చాలా స్మూత్ గా తయారైంది కదా. బాగా కలిసిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి.
ఇంత బాగా క్రీమీ క్రీమీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దాంట్లోకి పిండి అయితే యాడ్ చేసుకోవాలి.
1.25 గ్లాస్ మైదా పిండిని ఇలా జల్లెడ పట్టుకొని అయితే వేసుకోవాలి. అలాగే దాంట్లోకి 2 చెంచాల శనగపిండి కూడా వేసుకోవాలి. 1 స్పూన్ అంత రవ్వ వేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయేటట్టుగా మంచిగా రొట్టెల పిండిలా అయితే కలుపుకోవాలి దీన్ని. నాన్ఖటాయ్ చేసేటప్పుడు ఒక విషయం అస్సలు అంటే అస్సలే మర్చిపోకూడదు. ఏ గ్లాస్తో అయితే నెయ్యి కొలుసుకున్నామో అదే విధంగా అన్ని అదే గ్లాస్తో కొలత విధంగానే ఖచ్చితంగా కొలుసుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్ నాన్ఖటాయ్ వస్తుంది, లేకపోతే బెడిసి కొడుతుంది ఖచ్చితంగా. ఈ విషయం మాత్రం అస్సలే మర్చిపోకూడదు. చూడండి, రొట్టె చేసుకునే పిండిలాగే ఎలా వచ్చిందో, ఇంత స్మూత్ గా అయితే రావాలి. చాలా బాగా వస్తాయి నాన్కటాయిలు. చిన్న చిన్న బిళ్ళలు తయారు చేసుకొని దాంట్లో బాదం కాజు అయితే పెట్టుకోవాలి. నేను యూజ్ చేసిన కప్పుంబావు మైదా పిండికి 24 నాన్కటాయిలు అయితే వచ్చాయి. మన ఇంట్లో ఎప్పటికీ ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే ఇంత మంచి నాన్ఖటాయ్ తయారవుతుంది. చూడడమే కాదు, చూడగానే వెంటనే ఇంట్లోకి వెళ్ళి నాన్ఖటాయ్ అయితే తయారు చేయండి. ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. నెయ్యి, మైదా పిండి, చక్కెర ఉంటే చాలు. 2 చెంచాల శనగపిండి, 1 చెంచా రవ్వ, వీటితో ఎంత బాగా తయారవుతుందో నాన్ఖటాయ్. నాకైతే చేస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మొత్తం నెయ్యి కలిపాం కదా, నెయ్యి వాసన అయితే అసలు చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం ఎక్కడికైనా డైరీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా నెయ్యి వాసన వస్తుందో ఇప్పుడైతే అలాగే వస్తుంది. చేస్తుంటే మా వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు అవుతుందా తిందామా అని ఎదురు చూస్తున్నారు. నేనైతే ఓవెన్ లో చేస్తున్నాను. ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు నాన్కటాయిలు. నాన్కటాయిలు అయితే లోపల పెట్టినాము. ఇప్పుడు టెంపరేచర్ ఇట్లా పెడదాం. ఇంకా నాన్కటాయికి రెండు వైపుల నుంచి కాలాలి, అందుకే రెండు వైపులా కాలేటట్టుగా అయితే పెట్టాలి. టైమింగ్ 20 నిమిషాలు పెట్టాలి. టెంపరేచర్ 180 పెట్టాలి. ఓవెన్ లో 12 నాన్కటాయిలు అయితే పెట్టాము. ఇక్కడ కూడా 12 నాన్కటాయిలు అయితే ఉన్నాయి. మొత్తం నేను యూజ్ చేసిన పిండికి 24 నాన్కటాయిలు అయితే తయారవుతున్నాయి. చూడండి, నాన్కటాయిలు బాయిల్ అవుతున్నట్టుగా ఎంత బాగా కనిపిస్తుందో. మనం చేసిన నాన్కటాయిలకి ఎంత బాగా ఉబ్బాయో చూడండి. చూస్తుంటేనే ఆహా అనిపిస్తుంది కదా. నాన్ఖటాయిలు ఎలా తయారయ్యాయో చూసేలోపు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నాన్ఖటాయిలు మీరు కూడా తయారు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. వెంటనే వెళ్ళి మీరు కూడా నాన్ఖటాయి తయారు చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్లో నాతో పంచుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా నాన్ఖటాయిలు. మిగిలిన నాన్ఖటాయిని కూడా బాయిల్ చేసేద్దాం. ఇంకా చూడండి నాన్ఖటాయిలు అన్నీ తయారైపోయాయి, ఎంత బాగా వచ్చిందో చూడండి.
లాస్ట్
లాస్ట్ అండ్ ఫైనల్ ఇక నాన్ఖటాయి అయితే తినబోతున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి నాన్ఖటాయి. మా ఇషాన్ గడు తినగానే వాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత బాగుందో. మా అత్తమ్మ తింటుంది ఇప్పుడు. మా అత్తమ్మ కూడా చాలా బాగా వచ్చాయి నాన్ఖటాయిలు అంటుంది. తిన్న ప్రతి ఒక్కరు సూపర్ అని చెప్పారు. నాకైతే ఆ హ్యాపీనెస్సే వేరే అనుకో. ఇక ఇంతటితో ఈ వీడియో అయితే పూర్తయిపోయింది. మీరు కూడా నాన్ఖటాయి తప్పకుండా తయారు చేసి చూడండి. మరో మంచి వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ అందరికీ.